కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో మైనర్ బాలికపై అత్యాచారయత్నం సంచలనం రేపింది. శుక్రవారం రాత్రి పంపుచెరువు ప్రాంతంలో గంజాయి బ్యాచ్ ఓ మైనర్ బాలికను కాళ్ళు చేతులు కట్టి పంపుచెరువు వెనక ప్రాంతం తీసుకెళ్లి అత్యాచారయత్నం చేసిన ప్రయత్నించగా సమాచారం. ఘటనకు సంబంధించిన బాధితురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనలో ఇరువురి వ్యక్తులను, అనుమానితులను పోలీసులు విచారిస్తున్నట్లుగా సమాచారం.
మనకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఒక మైనర్ గర్ల్ రేప్ అని చెప్పేసి తెలిసింది. వాళ్ళు విక్టిమ్కి సంబంధించిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి రిటర్న్గా రిపోర్ట్ ఇస్తున్నారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాని మీద కేసు కట్టి మేము దర్యాప్తు చేస్తాం. దర్యాప్తు అనంతరం ముద్దాయిలు ఎవరన్నది మీకు త్వరలోనే తెలియపరుస్తాం.
ఇప్పుడే చెప్తాను.
ఎక్కడ జరిగింది? బాలిక ఎక్కడ తెలుసా? ఏమని చెప్పారు?
ఇంకా పూర్తి సమాచారం మనకైతే రాలేదు.
ముందు నీది లేదు, నీది అయిపోయింది ఉంది.
పూర్తి సమాచారం వాళ్ళు ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత మేము ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మీకు పూర్తి వివరాలు మళ్ళీ ఇంకోసారి మీకు పూర్తిగా అందజేస్తాం.
బాలికని ఏమైనా అడిగారా సార్ మీరు?
బాలికని మనం అడగకూడదండి. మనకి lady SIs, lady constables, head constables ఉన్నారు. అలాగే ఎంపీఓలు ఉన్నారు. వాళ్ళు మాట్లాడతారు వాళ్ళు బాలికతో. అలాగే వాళ్ళ మదర్ ఉంది, మేనత్ ఉంది, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళ ద్వారా మళ్ళీ మా లేడీ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాచారం తీసుకుని మాకు తెలియపరుస్తారు. అదేవిధంగా వాళ్ళ పేరును కూడా మీడియాలో చెప్పిన దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఐడెంటిఫై చేయగలరు. కాబట్టి ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అన్నది కూడా ఆ సమాచారాన్ని అంతా గోప్యంగా ఉంచుతున్నాం.
సాయి దగ్గర పెట్టు, ఇటు పెట్టు.
కానీ ముద్దాయిల్ని అదుపులోకి తీసుకుంటాం త్వరలో.
ఇప్పటివరకు ఎవరినైనా తీసుకున్నారండి అదుపులో?
తీసుకున్నామండి, ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామండి. ఇద్దరు మన దగ్గర ఉన్నారు.
అది ఏ పేట వాళ్ళు ఏమైనా ఐడియా ఉందా?
ఇంకా పూర్తి సమాచారం ఏం లేదు. Thank you.